కంపెనీ సీఈఓ పోస్టుకి ఇంక ఎవరు అర్హురాలు అన్నట్టుగా ఇంక శివనారాయణ అయితే నేను నిర్ణయం తీసుకున్నాను అని చెప్పనని ఇంకా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంక అంతా మాట్లాడిన తర్వాత పారిజాతం అయితే అలా ఎలా కుదురుతుంది, ఈ ఇంటి వారసురాలు జోష్నానే కదా అని చెప్పనేటప్పటికీ లేదు, ఈ ఇంటి కోడలు, ఈ ఇంటి మహాలక్ష్మి కోడలు అలాగే సుమిత్ర నిర్ణయం మీదే ఇంకా ఆధారపడి ఉంది అని అనగానే అప్పుడు ఇంక జోష్న అయితే తను అడుగుతుంది, ఏంటి మమ్మీ నీ కూతురు సీఈఓ పదవికి పనికిరాదా, చెప్పు మమ్మీ, నేను నీకు మంచి స్థాయిలో ఉండడం నీకు ఇష్టం లేదా అని చెప్పని అంటూ ఉంటే ఇంకా సుమిత్రకైతే జోష్న గురించి మొత్తం నిజం తెలిసిన తర్వాత ఇంక తనైతే ఇంక తన నిర్ణయమే ఆఖరి నిర్ణయం అనేటప్పటికీ ఇంక దీపా కార్తీక్ కూడా అయితే టెన్షన్ పడతారు. చూసావా ఇప్పుడు పారిజాతం ఎలా మా అత్తని ఇరికిచ్చిందో, ఇప్పుడు మా అత్త ఇంకా ఏకంగా తన కూతురే అని చెప్పని అన్నట్టుగా తనైతే జోష్న పేరు చెప్తుంది అని అందరూ అనుకుంటారు. ఇంకా దశరథ్ కూడా అయితే నువ్వు జోష్న పేరు కానీ చెప్పావు అంటే మన కంపెనీని మనమే నాశనం చేసుకున్నట్టు, నువ్వే నిర్ణయం తీసుకో, మా నాన్న మాటే నా మాట సుమిత్ర అని చెప్పని దశరథ్ కూడా అంటాడు. ఇంకా సుమిత్ర అంటుంది, ఒక్క మాటతో తేల్చి పడేస్తుంది. జోష్ అప్పుడు ఇంకా ఆ మాట చెప్పేటప్పటికి ఇంక జోష్నాకైతే కళ్ళు తిరిగినంత పని అవుతుంది. నేను తనని సీఈఓ పోస్ట్లో నుంచి చూడాలనుకోవట్లేదు, నా కూతుర్ని పెళ్లి కూతురుగా చూసి అత్తారింటికి పంపించాలనుకుంటున్నాను మామయ్య గారు అని చెప్పి అనడంతో ఇంకా కార్తిక్కి దీపక్ అయితే ఇంకా ఊపిరి పీల్చుకున్నంత అవుతుంది. ఎందుకంటే ఇది మొత్తం నాశనం ఎక్కడ చేస్తుందా అని.